సో నిన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది. ఫైనల్లో మన వాళ్ళు అద్భుతంగా పాకిస్తాన్ని చిత్తు చేశారు. అందరికీ తెలిసిన విషయమే. దేశ ప్రజలందరూ కూడా నిన్న ప్రతి ఒక్కళ్ళు, చిన్న పెద్ద పేద ఏ తేడా లేకుండా నిన్న దేశ ప్రజలందరూ కూడా పాకిస్తాన్పై ఇండియా గెలుపుని సెలబ్రేట్ చేసుకుంటూ కనిపించారు. మనకు అన్ని చోట్ల రోడ్లపైకి వచ్చి టపాసులు కాలుస్తూ, బాణసంచా పేలుస్తూ, స్వీట్లు పంచుకుంటూ దేశం మొత్తం ఈ సంబరాలు కనిపించినాయి. క్రికెట్ స్టేడియంలో కూడా మన వాళ్ళు అదేవిధంగా సంబరాలు చేసుకున్నారు. ఇది ఒక ఎత్తు అయితే, ఒకళ్ళు ఉన్నారండి, వాళ్ళు మరి ఇండియాకి మాకు సంబంధం లేదనుకున్నారో లేకపోతే ఇండియా గెలవటం వాళ్ళకి ఇష్టం లేదో తెలియదు, కానీ మళ్ళీ మేము రాజ్యాంగాన్ని సంరక్షిస్తాం, భారతదేశాన్ని మేము సంరక్షిస్తాం, మేము అది మేము అది మేము ఇంత మేమంతా అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు నిన్న ఇండియా మ్యాచ్ గెలిస్తే కనీసం ఒక ట్వీట్ చేయలేకపోయాడు ఆయన. మిగతా మిగతా విషయాల్లో అయితే ఎక్కడన్నా గొడవలు జరుగుతుంటే, ఘర్షణలు జరుగుతుంటే ఇలాంటి విషయాల్లో ఎంతో ఇంట్రెస్ట్గా ట్వీట్ చేసే రాహుల్ గాంధీ ఆపరేషన్ సింధూర్ తర్వాత తీవ్రమైన ఉద్రిక్తతల నేపథ్యంలో ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగి, that final జరిగి, అందులోని ఏషియా కప్లో మనం వాళ్ళని 3 సార్లు ఓడించి నిన్న అత్యంత ఉత్కంఠభరితమైన మ్యాచ్లో మనం గెలుపొందితే ప్రధాని మోడీ కూడా ట్వీట్ చేశారు, మనం గెలుపు ఎక్కడైనా అది ఫీల్డ్లో కావచ్చు, యుద్ధ రంగంలో కావచ్చు, గెలుపు ఎక్కడైనా అది భారతీయులదే అయి ఉండాలని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేశారు మోడీ గారు. వెంటనే చాలామంది ఇండియాలో ఉన్న సెలబ్రిటీస్, అయ్యో నార్మల్ పీపుల్ కూడా అందరూ వాళ్ళ వాళ్ళ స్టైల్స్లో సెలబ్రేట్ చేసుకున్నారు అందరూ కూడా. కానీ మరి రాహుల్ గాంధీకి గెలుపు ఇష్టం లేదో, లేకపోతే ఆయన ట్వీట్ చేస్తే పాకిస్తాన్ వాళ్ళు ముస్లిమ్స్ అన్న ఫీల్ అవుతారు అనుకున్నారేమో, ముస్లిం ఓట్లు ఎక్కడ పోతాయి అనుకున్నారేమో, పాకిస్తాన్ వాళ్ళ సపోర్టు ఎక్కడ పోద్దు అనుకున్నారేమో, ఆయన నుంచి మాత్రం ఒక చిన్న ట్వీట్ కూడా రాలేదు. చూడండి, మనం ఒకసారి రాహుల్ గాంధీ గారి ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేసి చూద్దాం. ఇది రాహుల్ గాంధీ గారి ట్విట్టర్ అకౌంట్. ఇక్కడ 21 అవర్స్ బ్యాక్ నేను ఒక ట్వీట్ చేశారు. అదేంటంటే, Ladakh's amazing people, culture and traditions are under attack by the BJP and RSS. Ladakh is asked for a voice. The BJP responsible by killing 4 young men and jailing Sonam Wangchuk. Stop killing, stop the violence, stop the intimidation, give the Ladakh a voice, give them the 6th schedule అని చెప్పి ఒక ట్వీట్ చేశారు. అంటే దేశంలో ఏమన్నా గొడవలు కానీ, ఏమన్నా తొక్కిసలాటలు కానీ, ఏమన్నా మరణాలు కానీ ఇట్లాంటివి జరుగుతుంటే ట్వీట్ చేస్తానికి రాహుల్ గాంధీ గారికి టైం ఉంటుంది. కానీ ఇండియా పాకిస్తాన్ని చిత్తు చేసి తొక్కు కింద కొట్టి వాళ్ళని మనం గెలిస్తే మాత్రం దాని గురించి స్పందిస్తానికి, దాని గురించి ట్వీట్ చేస్తానికి రాహుల్ గాంధీ గారికి టైం ఉండదు. రాహుల్ గాంధీ గారే కాదు, నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా, అంటే రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా కనీసం ట్వీట్ చేసిన పరిస్థితి మనకు కనపడలేదు. మరి ఎందుకో అంత ఇబ్బంది వీళ్ళకి. ప్రజలంటే మాకు ఇష్టం, మేము రాజ్యాంగాన్ని కాపాడుతాం, దేశానికి మేమే వారసులం, దేశానికి మేము అది, మేము ఎంత, మేము ఇంత అని చెప్పుకుంటారు కదా. కనీసం పాకిస్తాన్ని మనం ఫైనల్లో చిత్తు చేస్తే దేశ ప్రజలందరూ సంతోషంలో సంబరాల్లో మునిగిపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ట్వీట్ లేదు, ఒక సంబరాల్లో పాల్గొందలేదు. Rahul Gandhi పాపం మరి ఆయనకి ఇష్టం లేదేమో, ఆయన ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. మీ నాటకాలు, మీ యొక్క డ్రామాలు మిగతా మిగతా విషయాల్లో పెట్టండి, దేశభక్తి విషయంలో కాదు. అదే ఆపరేషన్ సింధూర్ అప్పుడు మాత్రం ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగింది, ఎన్ని యుద్ధ విమానాలు పడిపోయినాయి, ఎలా పడిపోయినాయి, మన సైనికులు ఎంతమంది చచ్చిపోయారు, అసలు మన యుద్ధ టెక్నిక్స్ ఏంటి, బుద్ధుందా మీకేమన్నా? ఏ దేశం కూడా మీకు తెలుసో లేదో, Rahul Gandhi గారు అప్పుడెప్పుడో సెకండ్ వరల్డ్ వార్లో జర్మనీ, జపాన్ లాంటి దేశాలు ఏ ఆయుధాలు వాడాయి అనేది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు, ఈ రోజు వరకు తెలియదు. దాన్నే యుద్ధతంత్రం అంటారు అనమాట. అంటే వార్ సీక్రెట్స్ ఏ దేశాలు కూడా బయట పెట్టుకోలేవు, పెట్టుకోవు కూడా. మేము ఎన్ని ర్యాకెట్లు ప్రయోగించాం, లేకపోతే మేము ఎట్లాంటి టెక్నాలజీస్ అవలంబించామని ఏ దేశం కూడా బయట పెట్టుకోలేదు. ఎందుకంటే అది తెలిస్తే నెక్స్ట్ టైం ఆ శత్రు దేశం ఆ టెక్నాలజీని డెస్ట్రాయ్ చేసే వ్యవస్థలు కనిపెడతాయి. కాబట్టి మీకేమో సిగ్గు లేకుండా మీరు ఎలాంటి యుద్ధతంత్రాలు వాడారు, ఎన్ని మిసైల్స్ వాడారు, ఎన్ని రాకెట్లు వాడారు, ఎంతమంది చనిపోయారు, ఎంత నష్టం జరిగింది, ఇట్లాంటివన్నీ చెప్పాలని చెప్పి పార్లమెంట్ దగ్గర అనవసరమైన గొడవ చేసి రచ్చరచ్చ చేశారు పాకిస్తాన్ పైన యుద్ధం అంటే. అదే పాకిస్తాన్ని మనం చిత్తు చేసి తుక్కు కింద మ్యాచ్ వాళ్ళని ఓడించి మనం గెలిస్తే మాత్రం ఒక ట్వీట్ చేస్తానికి కూడా మీకు టైం లేకుండా పోయింది Rahul Gandhi గారికి.